rs praveen kumar మొన్నదాకా పొత్తు అన్నాడు. సో పొత్తుని మాయావతి ఎప్పుడైతే విభేదించిందో ఇమీడియట్లీ పోయిండు ఎర్రవల్లి ఫామ్ హౌస్ పోయిండు. ఆయన తెలంగాణ భవన్లో కూడా గులాబీ కండువా కప్పుకోలేదు. kcr దగ్గరికి పోయి ఆయన ఫామ్ హౌస్ పోయి గులాబీ కండువా కప్పుకున్నాడు. ఆయన ఏమంటా ఉండు, 10 సంవత్సరాల కాలం పాటు ఒక స్వర్ణ యుగాన్ని kcr అందించిండు, అందుకే kcr నాయకత్వంలో పనిచేయాలి, బహుజన వాదం అని చెప్పి మళ్ళీ కొత్త బహుజన వాదాన్ని తెరపై తీసుకొని వస్తూ ఉండు.
అదే మరి రేవంత్, మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అడుగుతున్నాం, అదే నిజంగా స్వర్ణయుగం అయితే మీరు ఎందుకు జాబుకు రిజైన్ చేసిరు?
పోరాడిరు.
ఫస్ట్ జాబుకి ఎందుకు రిజైన్ చేసిరు?
యా,
స్వర్ణయుగంలో మీరు అట్లనే గురుకుల సెక్రటరీగా కొనసాగొచ్చు, హ్యాపీగా ఇంకా గురుకులాన్ని డెవలప్ చేయొచ్చు.
అవును,
అసలు డబ్బులే ఇస్తలేడు అని చెప్పి మీరు రిజైన్ చేసిరు, బాగా ఇబ్బంది పెడుతున్నాను. స్వర్ణయుగం అయితే గురుకులాలోనే కంటిన్యూ చేసేది ఉండే. లేదు నాకు గురుకుల సరిపోయింది, నేను రాజకీయాలలోకి వస్తానప్పుడు నువ్వు రిజైన్ చేసి ఆ స్వర్ణయుగం లాంటి పార్టీలోనే జాయిన్ కావాల్సిందే. నువ్వు ఆ పార్టీలో జాయిన్ కాకుండా బీఎస్పీలో ఎందుకు జాయిన్ అయినావు?
కరెక్టే కదా అది కూడా.
నువ్వు ఒక ips, మరి బీఎస్పీలో ఎందుకు జాయిన్ అయినావు? స్వర్ణయుగం లాంటి kcr పాలన జాయిన్ కావాలి కదా. పోనీ జాయిన్ అయినావు, కోఆర్డినేటర్ తీసుకున్నావు, మళ్ళీ కోఆర్డినేటర్ తీసుకున్నాడు స్వర్ణయుగం అయినప్పుడు అట్లనే ఉండాల్సింది పోయి మళ్ళీ bsp స్టేట్ ప్రెసిడెంట్ ఎందుకు తీసుకున్నావు? స్వర్ణయుగం అయినప్పుడు ఏనుగు మీద నేను ప్రగతి భవన్ వెళ్తా, ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతాను ఎందుకు చెప్పినావు? అది స్వర్ణయుగం అయితే. అంటే అప్పుడు చెప్పింది తప్ప ఇప్పుడు చెప్పింది తప్ప, అంటే రెండు క్యారెక్టర్లు ఉన్నాయి నీ దాంట్లో,
ఏ పోరాటం నమ్మాలి?
ఏది నమ్మాలి?
స్వర్ణయుగంలో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడిండు, పేపర్ లీకేజ్ల గురించి విద్యార్థులందరినీ కొంత ఏకం చేసి పోరాడిండు. మరి స్వర్ణయుగంలో rs praveen కుమార్కి పోరాటం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అది చెప్పు మరి చెప్పు. స్వర్ణయుగం అయితే గ్రూప్ 1 ఎందుకు రద్దు చేయమన్నావు? స్వర్ణయుగం అయితే పేపర్ లీక్ దొంగలను అరెస్ట్ చేయమని ఎందుకన్నావు? స్వర్ణయుగం అయితే నా దగ్గరనే అధికారం ఉంటే 24 గంటలలో టీఎస్పీఏ చైర్మన్ అరెస్ట్ చేయించవచ్చు అన్నావు. మరి అది స్వర్ణయుగం అయితే మరి టీఎస్పీఏ చైర్మన్ ఎందుకు అరెస్ట్ కాలే? ఆ సభ్యులు ఎందుకు అరెస్ట్ కాలే? పేపర్లు ఎందుకు లీక్ అయినాయి? నిరుద్యోగులు ఎందుకు సూసైడ్ చేసుకున్నారు? మరి స్వర్ణయుగం అయితే దళితుల భూములు ఎందుకు లాక్కున్నారు? దళితుల భూములు లాక్కున్నారు అన్నది నువ్వే, మరి దళితుల భూములు ఎట్లా లాక్కున్నాడు స్వర్ణయుగం అయితే?
బహుజన వాదం అంటుండు కదా, ఎవరితోటన్నా కలిసి ఉంటేనే బహుజనవాదం అమలయ్యే అవకాశం ఉంటుంది, బహుజనులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. బహుజనులకు మేలు జరగాలంటే ఇప్పుడు కేసీఆర్తో జత కడితేనే అవుతుంది అంటుండు.
ఆల్రెడీ kcr నువ్వు లేనప్పుడే స్వర్ణయుగం అంటున్నావు, ఇంకోటి నువ్వు జాయిన్ అయ్యి కొత్తగా చేసేదేముంది
<laughs> కరెక్టే.
నీకు? ఇంకా ఆల్రెడీ ఇప్పుడు 6.5 సంవత్సరాల క్రితమో 7 సంవత్సరాల క్రితమో నువ్వు రిజైన్ చేసినావు జాబ్కు. kcr ఆల్రెడీ నువ్వు లేకన్నా ముందే ఆయననే ముఖ్యమంత్రి, అలాగే బంధువులు వాళ్ళు వీళ్ళంతా పరిపాలన సాగిస్తున్నారు, నువ్వు ఒక గురుకుల సెక్రటరీ అంతే. ఇప్పుడు మరి ఆయననే చేసుకున్నాడు కదా, నువ్వు పోయి కొత్తగా చేసేదే ఉంటుంది.
నువ్వు what is your role?
ఇప్పుడు ఆయన ఒక సరే నార్మల్ రాజకీయ నాయకులు అంటే ఆ పార్టీకి ఈ పార్టీకి అవసరాల కోసం వస్తారు. ఆయన ఒక ips హోదా నుంచి రాజకీయాలకు వచ్చిండు. సో మనలాంటి వాళ్ళకు రేపొద్దుగాల రాబోయే తరాలకు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నట్టు rs praveen kumar?
అదే ఇక ఎవడు బహుజనవాదం ఎత్తుకున్నా ప్రజలారా నమ్మకండి. ఇక నా అంత పెద్ద డైలాగులు అయితే ఎవడు కొట్టడు. అంత పెద్ద డైలాగులు కొట్టి అంత పెద్ద పోస్టులు నేనే kcr దగ్గరకు పోయినంటే మిగతా ఎవడైనా kcr దగ్గరికి పోతాడు. కాబట్టి ఇక బహుజనవాదం అనేది నమ్మకండి అని చెప్పడానికి ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే.